Oka Yogi Atma katha, Paramahansa Yogananda, అధ్యాయం 19. కలకత్తాలో ఉన్న గురుదేవులు శ్రీరాంపూర్లో కనిపించడం. నాస్తిక శంకలు నన్ను తరచుగా చుట్టుముడుతుంటాయి. అయినా ఆత్మకు సంభావ్యమైన విషయాల్లో మనం ఇంతవరకు అనుభూతం చేసుకోనివి ఉండే అవకాశం ఉంది కదా అన్న ఊహ అప్పుడప్పుడు నన్ను వేధిస్తూ ఉంటుంది. వాటి గురించి అన్వేషించకపోతే మానవుడు తన వాస్తవ భాగ్యానికి దూరం అవటం లేదు. ఈ మాటలు అన్నవాడు దిజేన్ బాబు. పాంథీ వసతి గృహంలో అతను నాతో పాటు ఒకే గదిలో ఉండేవాడు. మా గురుదేవుల్ని దర్శించడానికి రమ్మని నేను ఆహ్వానించినప్పుడు అతను అన్న మాటలివి. శ్రీ యుక్తేశ్వర్ గారు నీకు క్రియాయోగ దీక్ష ఇస్తారు అంటూ నేను, అది దివ్యమైన ఆంతరిక విశ్వాసం ద్వారా ద్వంద్వ ప్రకృతి వల్ల కలిగే సంక్షోభాన్ని అణచివేస్తుంది అన్నాను. ఆవేళ సాయంత్రం దిజేన్ నాతోబాటు ఆశ్రమానికి వచ్చాడు. గురుదేవుల సన్నిధిలో మా స్నేహితుడికి ఎంత ఆధ్యాత్మిక ప్రశాంతి లభించిందంటే అప్పటి నుంచి అతను తరచుగా ఆశ్రమానికి రావడం మొదలయింది. నిత్య జీవితంలో చేసుకుంటూ ఉండే చిల్లరమల్లర పనులు మన గాఢమైన అవసరాల్ని తీర్చలేవు. ఎందువల్లనంటే మనిషికి సహజంగా జ్ఞానం సంపాదించాలన్న తృష్ణ కూడా ఉంటుంది. శ్రీ యుక్తేశ్వర్ గారి మాటల వల్ల దిజేన్కు అశాశ్వతమైన జన్మలో ఉన్న క్షుద్రమైన అహంకారం కన్నా మరింత సత్యమైన ఆత్మను తనలో అన్వేషించాలన్న ప్రేరణ కలిగింది. నేను దిజేన్ ఇద్దరము శ్రీరాంపూర్ కాలేజీలో బిఏ కోర్సు చదువుతున్నందువల్ల క్లాసులు అయిపోయిన వెంటనే ఆశ్రమానికి నడుచుకుంటూ కలిసి వెళ్లే అలవాటు అయ్యింది మాకు. మేము ఆశ్రమానికి దగ్గర పడుతూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారు ఆశ్రమం రెండో అంతస్తు బాల్కనీలో నిలబడి చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉండడం తరచూ చూసేవాళ్లం. ఒకనాడు మధ్యాహ్నం మేము గుమ్మంలోకి వెళ్లేటప్పటికీ ఆశ్రమవాసుల్లో కనాయి అనే విద్యార్థి మాకు ఎదురుపడి నిరుత్సాహం కలిగించే వార్త చెప్పాడు. గురుదేవులు ఇక్కడ లేరు, అర్జెంటుగా కలకత్తా రమ్మని కబురొచ్చింది. మర్నాడు గురుదేవుల దగ్గర్నుంచి నాకు పోస్టు కార్డు వచ్చింది. నేను బుధవారం పొద్దున్న కలకత్తాలో బయలుదేరుతున్నాను. నువ్వు దిజేను పొద్దున 9 గంటల బండికి శ్రీరాంపూర్ స్టేషన్కి వచ్చి కలుసుకోండి అని రాశారు. బుధవారం పొద్దున్న సుమారు 8:30కు శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర్నుంచి మానసిక సందేశం ఒకటి నా మనస్సులో పదే పదే మెరిసింది. నాకిక్కడ ఆలస్యమైంది, 9 గంటల బండికి రాకండి. అప్పటికే బయలుదేరడానికి బట్టలు వేసుకుని సిద్ధంగా ఉన్న దిజేన్కు ఈ తాజా కబురు చెప్పాను.
నువ్వు నీ అంతఃప్రేరణ అంటున్న మా స్నేహితుడి గొంతులో కొద్దిగా చీదరింపు ధ్వనించింది. గురువుగారు రాసిందాన్నే నమ్ముతాను నేను. నేను భుజాలు ఎగరేసి నిశ్చింతగా కూర్చున్నాను. ద్విజేన్ కోపంగా గొణుక్కుంటూ గుమ్మం దాటి దబీమని తలుపు వేశాడు. గది కొద్దిగా చీకటిగా ఉండడం వల్ల నేను వీధివైపు కిటికీకి దగ్గరగా జరిగాను. కిటికీలోంచి వస్తున్న కొద్దిపాటి సూర్యకాంతి హఠాత్తుగా పెరిగిపోయి తీక్షణంగా ప్రకాశించింది. కిటికీ ఇనుప చువ్వలు పూర్తిగా మాయమైపోయాయి. మిరుమిట్లు గొలుపుతున్న ఈ నేపథ్యంలో శ్రీ యుక్తేశ్వర్ గారి భౌతిక రూపం స్పష్టంగా ప్రత్యక్షమైంది. ఆశ్చర్యంతో అదిరిపడి కూర్చున్న కుర్చీల్లోంచి లేచి ఆయన ముందు మోకరిల్లాను. సాంప్రదాయిక పద్ధతిలో నేను గురుదేవుల పాదాలకు గౌరవ పురస్సరంగా నమస్కరిస్తూ ఆయన పాదరక్షలు ముట్టుకున్నాను. ఈ జత నాకు తెలిసినదే. కాషాయం రంగు అద్దిన క్యాన్వాసుతో చేసినది. దాని అడుగు భాగం తాళ్లతో చేసింది. ఆయన వేసుకున్న కాషాయం రంగు బట్ట నా ఒంటికి రాసుకుంది. ఆ బట్ట స్పర్శ మాత్రమే కాకుండా ఆయన బూట్ల మీది గరుకుతనం, వాటిలో ఆయన కాలివేళ్ల ఒత్తిడి కూడా స్పష్టంగా నా చేతులకు తగిలింది. ఒక్క మాట నోట పెగలడానికి కూడా వీలుకానంతగా కొయ్యబారి లేచి నించొని ప్రశ్నార్థకంగా ఆయన వైపు తేరిపారి చూశాను. నువ్వు నా మానసిక సందేశం అందుకున్నందుకు సంతోషించాను. గురుదేవుల కంఠస్వరం ప్రశాంతంగా, చాలా స్వాభావికంగా ఉంది. ఇప్పుడు కలకత్తాలో నా పని పూర్తి అయ్యింది. 10 గంటల బండిలో శ్రీరాంపూర్లో దిగుతాను అన్నారు. నేనింకా తెల్లబోయి మూగగా చూస్తుంటే శ్రీ యుక్తేశ్వర్ గారు ఇంకా ఇలా అన్నారు. ఇది నా ఛాయారూపం కాదు, నా రక్తమాంసాలతో నిండి ఉన్న నిజరూపం. లోకంలో చాలా అరుదైన ఈ అనుభవం నీకు కలిగించమని ఈశ్వరాజ్ఞ. నన్ను స్టేషన్లో కలుసుకో. ఇప్పుడు నేను వేసుకున్న దుస్తుల్లోనే మీకు ఎదురు రావడం నువ్వు దిజేను చూస్తారు. నా ముందు ఉండే తోటి ప్రయాణికుడు వెండి మరచెంబు పట్టుకువచ్చే చిన్న కుర్రవాడు. మా గురుదేవులు మర్మర స్వరంతో దీవిస్తూ నా తలమీద రెండు చేతులు పెట్టారు. తబే అసి అన్న మాటలతో ఆయన ముగిస్తూ ఉండగా చిత్రమైన ఒక మర్మర ధ్వని విన్నాను. ఆయన శరీరం క్రమంగా మిరుమిట్లు గొలిపే కాంతిలో కరిగిపోవడం మొదలయ్యింది. చుట్టచుడుతున్న ఒక కాగితంలాగా మొదట ఆయన పాదాలు, కాళ్ళు అదృశ్యమయ్యాయి. ఆ తరువాత మొండెము, తల. ఆయన నా జుట్టుమీద సుతారంగా ఉంచిన వేళ్ల స్పర్శ చిట్ట చివరిదాకా నాకు తెలుస్తూనే ఉంది. ఆ ఉజ్వల కాంతి కరిగిపోయింది. నా ఎదురుగా చువ్వల కిటికీ, పలచని ఎండపొడ మినహా మరేమీ మిగలలేదు.
ఒకవేళ నేను భ్రమకు గురికాలేదు కదా అని వితర్కించుకుంటూ సగం మగతలో ఉండిపోయాను. కాసేపట్లో ముఖం వేలాడేసుకుని దిజేన్ గదిలోకి చక్కా వచ్చాడు. గురువుగారు 9 గంటల బండిలోనూ రాలేదు, 9:30 బండిలోనూ రాలేదు అంటూ మా స్నేహితుడు ముఖం కొంచెం చిన్నబుచ్చుకొని చెప్పాడు. రా, ఆయన 10 గంటల బండిలో వస్తారని నాకు తెలుసు అంటూ నేను దిజేన్ చెయ్యి పుచ్చుకొని రానని ఎంత మొరాయించినా పట్టించుకోకుండా నాతో లాక్కెళ్లాను. 10 నిమిషాల్లో స్టేషన్లో అడుగుపెట్టాము. అప్పుడే బండి వచ్చి ఆగబోతోంది. బండి మొత్తమంతా గురుదేవుల దివ్యప్రభతో నిండిపోయింది. అరుగో అక్కడున్నారు అంటూ ఆనందంగా గొంతెత్తి పలికాను. నువ్వలా కలగంటున్నావు, దిజేన్ వెటకారంగా నవ్వాడు. మనమిక్కడే కాసుకొని ఉందాం. మా గురుదేవులు అక్కడికి ఎలా వస్తారో ఆ వివరాలన్నీ మా స్నేహితుడికి చెప్పాను. నా వర్ణన పూర్తి చేసేసరికి శ్రీ యుక్తేశ్వర్ గారు కంటబడ్డారు. కొద్దిసేపటి క్రితం నేను చూసిన బట్టలే వేసుకుని ఉన్నారు. వెండి మరచెంబు పట్టుకుని వస్తున్న ఒక చిన్న కుర్రవాడి వెనకాల మెల్లగా నడుచుకుంటూ వస్తున్నారు. నమ్మశక్యం కాని ఈ విచిత్రమైన అనుభవంతో భయం ఒక అలలా నాలో వ్యాపించింది ఒక్క క్షణం. భౌతికవాదపూరితమైన 20వ శతాబ్దం నా నుంచి జారిపోతున్నట్టు అనిపించింది. యేసుక్రీస్తు సముద్రం మీద పీటరుకు ప్రత్యక్షమైన సనాతన కాలంలోకి వెళ్ళిపోయానా? ఆధునిక యోగి క్రీస్తు శ్రీ యుక్తేశ్వర్ గారు దిజేను నేను నోటమాట లేకుండా నిలబడి ఉన్న చోటికి వస్తూ మా స్నేహితుడి వైపు చూసి చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నారు. నీక్కూడా వర్తమానం పంపాను, కాని నువ్వు దాన్ని గ్రహించుకోలేకపోయావు. దిజేన్ మౌనం వహించాడు. కాని నా వైపు అనుమానంగా వాడిగా చూశాడు. మేము గురుదేవుల్ని ఆశ్రమం దాకా దిగబెట్టిన తర్వాత నేను మా స్నేహితుడు శ్రీరాంపూర్ కాలేజీకి వెళ్ళిపోయాము. దిజేన్ వీధిలో ఆగిపోయాడు. అతనిలో అణు అణువు నుంచి నా మీద క్రోధం పెల్లుబుకుతోంది. అయితే గురువుగారు నాకు వర్తమానం పంపారు, అయినా నువ్వు దాన్ని దాచిపెట్టావు. దీనికి నువ్వు సంజాయిషీ చెప్పుకోవాలి. నీ మనస్సనే అద్దం గురుదేవుల సూచనల్ని నువ్వు గ్రహించలేనంత చంచలంగా ఊగిసలాడుతూ ఉంటే నేనేమైనా చేయగలనా అంటూ ఎదురు ప్రశ్న వేశాను. దిజేన్ మొహంలో కోపం ఎగిరిపోయింది. నువ్వు చెప్పేది అర్థమైంది అంటూ పశ్చాత్తాపంతో అన్నాడు. కాని దయతలిచి ఒక్క సంగతి వివరంగా చెప్పు. వెండి చెంబు పట్టుకొచ్చిన కుర్రాడి సంగతి నీకు ఎలా తెలిసింది? ఆ రోజు పొద్దున బోర్డింగ్ హౌజులో గురుదేవులు అద్భుతంగా ప్రత్యక్షమైన విషయం మా స్నేహితుడికి చెప్పాను. నేను ఆ కథ పూర్తి చేసేసరికి శ్రీరాంపూర్ కాలేజీ వచ్చేసింది. మన గురువుగారి శక్తుల్ని గురించి నేనిప్పుడు విన్న వృత్తాంతాన్ని బట్టి చూస్తే ప్రపంచంలో ఏ యూనివర్సిటీ అయినా ఒట్టి చిన్న పిల్లకాయల బడే అనిపిస్తోంది అన్నాడు దిజేన్.